పెళ్లిషరతు. రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. వసంతగిరి రాజైన చంద్రకాంతుడు యువకుడు, అవివాహితుడు. అతడు ఒకనాటి సూర్యోదయం వేళ ఒంటరిగా గుర్రం మీద దాపులనున్న అరణ్యానికి వాహ్యాళికి వెళ్ళాడు. అక్కడ ఒక చోట కొలనులో స్నానం చేసి గూడెంకేసి వెళుతున్న ఒక చెంచు యువతి అతడి కంటపడింది. ఆమె సౌందర్యం, ముఖంలోని నిర్మలత్వం అతన్ని బాగా ఆకర్షించాయి. చంద్రకాంతుడు రాజప్రాసాదానికి తిరిగి వచ్చాడు. అతడిలో ఆ చెంచు యువతిని వివాహమాడాలన్న కోర్కె బలపడసాగింది. అయితే ఒక దేశానికి రాజైన తను ఇలాంటి వివాహం చేసుకోవటం భావ్యంగా ఉంటుందా అన్న సంశయం కలిగింది. రాజు అన్యమనస్కంగా ఉండటం చూసిన మంత్రి దేవవర్మ అతణ్ణి, మహారాజా, తమరేదో సమస్య గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నది. అదేమిటి, నేను వినవచ్చునా అని అడిగాడు. చంద్రకాంతుడు దాపరికం లేకుండా అరణ్యంలో తను చూసిన చెంచు యువతి గురించి చెప్పి ఆమెను వివాహమాడాలన్న గాఢమైన కోరిక నాలో కలిగింది. కాని ఒక దేశానికి పరిపాలకుడనైన నేను ఆ పని చేయటం ఎంతవరకు ధర్మసమ్మతంగా ఉంటుందని ఆలోచిస్తున్నాను అన్నాడు. మంత్రి ఒక క్షణం ఆలోచించి, ఇందులో ధర్మాధర్మాల చర్చకు తావులేదు మహారాజా అని రాజు కిరీటంలోని వజ్రాన్ని చూపిస్తూ, ఒకప్పుడు అదే మట్టిలో ఉన్నది, సానపట్టిన కారణంగా దానికి విలువ వచ్చి తమ కిరీటాన్ని అలంకరించింది. మీరు సంవత్సరం తిరక్కుండా ఆ చెంచు యువతికి రాచమర్యాదలన్నీ నేర్పవచ్చు. పైపెచ్చు మీరామెను వివాహం ఆడటం ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉంటుంది. రేపే నేను పరివారంతో చెంచుగూడెం వెళతాను అన్నాడు. మంత్రి ఇలా అనగానే చంద్రకాంతుడు తృప్తిపడి, మీరు వెళ్ళటం కాదు, నేనే వెళతాను. నేనామెను చూశాను, ఆమె కూడా నన్ను చూడాలి కదా అన్నాడు. మర్నాడు చంద్రకాంతుడు బయలుదేరి చెంచుగూడెం వెళ్ళాడు. ఆ చెంచు యువతి గూడెం పెద్ద కుమార్తె, పేరు చంపకవల్లి. చెంచు పెద్ద రాజుకు తగిన మర్యాదలు చేసి, మహారాజా, స్వయంగా తమరు మా గూడానికి రావటం సంతోషంతో పాటు ఆశ్చర్యం కలిగిస్తున్నది. తమ రాకకు కారణం అడగవచ్చునా అన్నాడు. చంద్రకాంతుడు తలుపు పక్కన నిలబడి ఉన్న చంపకవల్లిని చూపుతూ, ఆమెకు ఇష్టం అయితే నేను వివాహం ఆడతలిచాను. ఈ సంగతి చెప్పేందుకే నేనిక్కడికి రావటం జరిగింది అన్నాడు. ఆ మాటలు వింటూనే చంపకవల్లి లోపలికి వెళ్ళిపోయింది. చెంచు పెద్ద కూడా లోపలికి పోయి కుటుంబ సభ్యులతో మాట్లాడి తిరిగి వచ్చి రాజుతో, క్షమించండి మహారాజా, ఈ వివాహం జరగటం కష్టసాధ్యం. వివాహం జరిగినా చంప మీతో రాదు, ఇక్కడే ఉంటుంది. తమకు సమ్మతమేనా అని అడిగాడు. ఆ ప్రశ్నకు చంద్రకాంతుడు ఆశ్చర్యపోతూ, వివాహం అయ్యాక నా భార్య నాతో రాజప్రాసాదానికి రాకపోతే ఇక ఆ వివాహానికి అర్థమే ఉండదు అని చెప్పి నగరానికి తిరిగి వచ్చాడు.
సంగతి విన్న మంత్రి దేవవర్మకు ఎక్కడలేని కోపం వచ్చింది. ఆయన రాజును తమకింకా ఆమెను వివాహం ఆడాలని ఉన్నదా అని అడిగాడు. అందుకు చంద్రకాంతుడు అవునన్నట్టు తల ఊపి, ఆమె తండ్రి పెట్టిన షరతు మాటేమిటి అన్నాడు. మంత్రి ఆ ప్రశ్నకు ఏ జవాబు ఇవ్వకుండా కొంచెంసేపు దీర్ఘంగా ఆలోచిస్తూ ఊరుకుని, సెలవిప్పించండి మహారాజా అని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ మర్నాటి ఉదయం మంత్రి చంద్రకాంతుణ్ణి ఉద్యాన విహారానికి రావలసిందిగా కోరాడు. ఇద్దరు ఉద్యానంలో తిరుగుతూ ఉండగా ఒకచోట పరిచారికల మధ్య రాచకన్య అలంకరణలో కూర్చొని ఉన్న చంపకవల్లి రాజు కంటపడింది. చంద్రకాంతుడు ఆశ్చర్యపోతూ మంత్రికేసి చూశాడు. మంత్రి చిన్నగా నవ్వి, మహారాజా, రాత్రి సాయుధులైన కొద్దిమంది భటుల వెంట నలుగురు దాసీలను పంపి ఈమెను చెంచుగూడెం నుంచి ఇక్కడకు తెప్పించాను. ఈమె తండ్రి కాని ఇతర గూడెం చెంచులు కాని భటులను ప్రతిఘటించేందుకు ఎలాంటి ప్రయత్నం చేయలేదు. దేశపాలకుడి కోరికను తిరస్కరించటం ఎంత గొప్ప నేరమో వాళ్ళు గ్రహించి ఉంటారు అన్నాడు. మంత్రి చేసిన పనికి చంద్రకాంతుడు చాలా బాధపడుతూ, మీరిలా చేసి ఉండవలసింది కాదు. బలప్రయోగంతో ఎవరి చేత ఇష్టం లేని పని చేయించకూడదు. ఈ సాయంత్రమే నేను స్వయంగా ఆమెను తీసుకుపోయి తండ్రికి అప్పగిస్తాను అన్నాడు. అన్న ప్రకారం చంద్రకాంతుడు చంపకవల్లిని గూడెం తీసుకుపోయాడు. ఆమె తండ్రి బంధుగణంతో వచ్చి అతడికి స్వాగతం పలికి, మహారాజా, మీ ప్రేమను పరీక్షించేందుకే పెళ్లికి షరతు పెట్టాను. మీరు మొట్టమొదటిసారిగా ఇక్కడికి వచ్చినప్పుడు నా కుమార్తెకు ఇష్టం అయితే పెళ్లాడతానన్నారు. అప్పుడే నాకు తమ మంచితనం అర్థమైంది. కానీ తీరా పెళ్లి అయ్యాక నా కుమార్తె పట్టమహిషిగా అర్హురాలు కాదని అంటారేమో అన్న భయం కలిగింది. అందువల్లనే బాధ్యత గల తండ్రిగా మీకు ఆ షరతు పెట్టాను. ఏ స్త్రీకైనా భర్త తోడిదే లోకం. ఆ సంగతి నాకు తెలియంది కాదు అన్నాడు. ఇది విన్న చంద్రకాంతుడు పరమానందం చెందాడు. కొద్ది రోజుల తర్వాత అతడికి చంపకవల్లితో వైభవంగా వివాహం జరిగింది. అంతవరకు చదువు సంధ్యలు రాచమర్యాదలు ఏమాత్రం తెలియని చంపకవల్లి సంవత్సరం తిరక్కుండానే గురువు వల్ల తగిన శిక్షణ పొంది రాజుకు తగిన పట్టమహిషి అన్న పేరు తెచ్చుకున్నది.